హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి Idli pindi punugulu అండి. చాలా రుచిగా ఉంటాయి. మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇలా పునుగులు చేసుకొని తిన్నారంటే సాయంత్రం పూట స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. కరకరలాడుతూ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. దీన్ని పల్లీ చట్నీతో కానీ లేదంటే ఎర్రకారంతో తిన్నారంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను 2 కప్పుల ఇడ్లీ పిండి తీసుకున్నానండి. 2 కప్పుల ఇడ్లీ పిండిలోకి 1 కప్పు బియ్యపిండి యాడ్ చేస్తున్నానండి. ఇందులో మైదా పిండి ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. 1 కప్పు బియ్యపిండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఒక 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత కొద్దిగా సాల్టు, కొంచెం వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకోవటం వల్ల క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. వాటరు ఒకవేళ తక్కువైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి కొద్దిగా పులిసిపోయిన పిండి అయితే చాలా రుచిగా ఉంటాయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి బోండాల పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. గొండి పిండి అనేది మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండికి తీసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవటమే. ఇలా వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు బాగా వేగిపోతాయి. ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటాయి. గొండి 2 నిమిషాల తర్వాత మరొక వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. ఇది పిండి కలుపుకున్న వెంటనే వేసుకోవచ్చండి. ఎక్కువసేపు కూడా వీటిని నానబెట్టిన అవసరం లేదు పిండిని. ఇగోండి పునుగులు మనకి రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం ఇష్టం లేకుంటే పొంగనాల్లాగా అయినా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మరొకసారి వేసి చూపిస్తాను. ఇలా మనము ఏ సైజ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇగోండి పునుగులన్నీ కూడా రెడీ అయిపోయాయి. వేసేటప్పుడే పిల్లలు ఎంచక్క కరకరలాడుతూ తినేస్తారండి వేడివేడిగా. చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు కొద్దిగా బియ్యపిండి యాడ్ చేసుకొని ఈ విధంగా కరకరలాడే స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.